యజుర్వేదము 20వ అధ్యాయం 5వ మంత్రం. ఇందులో విషయము శుభకర్మలయందు ప్రేరేపణ. ఎవరికి ప్రేరేపణ? మానవులందరికీ. ప్రేరేపించే వాళ్ళు ఎవరు? పరమాత్మ. వేదము ఈశ్వరీయవాణి, అపౌరుషేయం కనుక పరమాత్మే మానవులను శుభకర్మలు చేయటం ప్రేరేపిస్తున్నాడు అనేది ఈ వేదమంత్రం తెలుసుకుంటున్నాం. ఓం శిరో మే శ్రీ యశో ముఖం త్విష్టిః కేశాశ్చ శ్మశ్రూణి రాజా మే ప్రాణో అమృతం సమ్రాట్ చతుర్విరాట్ శ్రోత్రం. ఇందలి పదార్థము, ఓ మనుష్యులారా, రాజ్యమునందు అభిషిక్తుడనైనటువంటి మే నాకు శ్రీహి శోభాధనములు, శిరః శిరస్థానములు, యశః సత్కీర్తి కథనము, ముఖం ముఖము, త్విషి న్యాయ ప్రదీప్తి తుల్యములు, కేశః వెంట్రుకలు, చ మరియు శ్మశ్రూణి రాజా గడ్డము మీసములు ప్రకాశమానము, మే ప్రాణః నా ప్రాణవాయువు, అమృతం మరణధర్మరహితమైన చేతన బ్రహ్మ, సమ్రాట్చక్షు బాగుగా ప్రకాశమానము నేత్రము, విరాట్ శ్రోత్రం వివిధ శ్రవణయుక్త కర్ణము అని మీరెరుగుదురు. బాగుంది. ఈ ప్రతి పదాల అర్థంలో కూడా ఈశ్వరుడు మానవులకు చెప్తున్నారు. మన దేహంలోని ఒక్కొక్క స్థానము పరమాత్మ యొక్క స్థుతి అందులో ఉంది. ఏ ఏ స్థానంలో పరమాత్మ ఏ విధంగా అతను అధీష్ఠుడై ఉన్నాడో ఈ మంత్రంలో ఈ పదార్థాల్లో ఉంది. ఇప్పుడు దీని భావార్థము, రాజ్యమునందు అభిషిక్తుడైనటువంటి రాజు శిరస్సు మొదలైన అవయవములను శుభకర్మలయందు ప్రేరేపించవలెననేది పరమాత్మ రాజును ఉద్దేశించి చెప్తున్నారు. ఎందుకంటే రాజు యొక్క అధీనములో, రాజు యొక్క శాసనములో, రాజు యొక్క పరిపాలనలో ప్రజలు ఉంటారు కనుక రాజు చెప్పిన విషయాన్ని ప్రజలు పాలించుతారు. కనుక రాజు ద్వారా పరమాత్మ ప్రజల చేత శుభకర్మలు చేయిస్తున్నారు.
కనుక రాజు గురించి చెప్తున్నారు ఇక్కడ. మహర్షి దయానంద సరస్వతి స్వామీజీ కూడా వారి యొక్క గురువులు స్వామి విరజానంద సరస్వతి స్వామి దగ్గర విద్యను అభ్యసించేసి వచ్చేటప్పుడు గురుదక్షిణగా ఒక ప్రమాణం చేస్తారు. నేను తెలుసుకున్న ఈ వేద మంత్రాల్లోని సత్యాన్ని ప్రపంచ మానవులకు అందరికీ అందిస్తాను. ఈ రోజునే పాఖండ ఖండిని పతాకాన్ని పట్టుకొని ప్రజల్లో గల అంధత్వాన్ని తొలగిస్తాను, మూఢత్వాన్ని తొలగిస్తాను ప్రమాణం చేసి గురువు గారి దగ్గర అక్కడ ఆయన దేశీయాటను మొదలు పెడతారు. కౌపీన ధారి అయి ఏమీ లేకుండా అలా చేస్తున్నప్పుడు ఈయన మొట్టమొదట ఈయన యొక్క సంకల్పం ఏం చేశారంటే, రాజు ద్వారా ప్రజలు మారగలరు, రాజు శాసనం ద్వారా ప్రజల్ని మార్చాలి, ప్రజల దగ్గరికి వెళ్తే విభేదాలు వస్తాయి. కనుక ఆయన రాజులను ఆశ్రయించి, రాజ ఆస్థానాలకు ఆశ్రయించి రాజుకి ఈ విషయాలను చెప్పి అక్కడ రాజ ఆస్థానం ఉన్నటువంటి విరుద్ధ మతాల వాళ్ళతో ప్రత్యక్షంగా ఆయన చర్చకి దిగారు. దిగి సత్య అసత్య నిరూపణ చేస్తానని ఆయన చేయటం, అలా రాజాస్థానాల్లో అందరితో కూడా
కాశీరాజు రాజస్థాన్లో.
రాజస్థాన్లో రాజు ఇక్కడ వీళ్ళందరి ఆస్థానాల్లోకి వెళ్ళి ఆస్థానం రాజుల సమక్షంలో అందరి చేత గోష్ఠి ఏర్పాటు చేసుకుని తర్క వితర్కాలు చేసి వైదిక మతాన్ని స్థాపించడానికి చాలా ప్రయత్నం చేశారు. కాబట్టి మార్పు అనేది ఏంటంటే, మనం ఎంత ప్రసంగాలు చెప్పుకున్నా, ఎంత అరిచినా, ఎంత ఘోషించినప్పటికీ మన ఘోష అందరికీ అందదు. పాలకుల ద్వారా మార్పు జరుగుతుంది కాబట్టి పాలకులను పట్టుకోవాలి. అందుకనే పరమాత్మ కూడా రాజు తన యొక్క శరీరంలో అవయవాలన్నిటిలో కూడా నేను ఉన్నాను, పాలకుడు ఉన్నాను కాబట్టి ఆయన ద్వారానే ఇది సిద్ధిస్తుంది. వేద మార్గాల్లో పయనించండి, సర్వ సుఖాలు అనుభవించండి. అలాగే మీ ఆత్మోన్నతితో పాటు మీరు ఈశ్వరుని యొక్క ఆనందాన్ని పొందాలంటే ముక్తి జీవులు కావాలి, యోగ సాధనలోకి వెళ్ళాలి. అలాగే మీరు విజయాన్ని సాధించడం అంటే దేనిలో ఎందు విజయము? అరిషడ్వర్గాల యందు ఇది విజయము. మన లోపల శత్రువులు ఉన్నారు, కామ క్రోధ లోభ మోహ మద మత్సరాలు అనే శత్రువులు ఉన్నారు, వాటిని జయించాలి. బాహ్యంగా మన దృష్టి ఉంటుంది, మన ఇంద్రియాలు ఉన్నాయి, ఇంద్రియాలను కూడా జయించాలి. శుద్ధ మనస్సు కలిగి ఉండాలి. బాహ్య శత్రువైనటువంటి మన ప్రాచీన సనాతన సంస్కృతి, వైద్య సంస్కృతిని పాడు చేయటం కోసం ఈ దేశంలోనూ బయట కూడా అనేక బాహ్య శత్రువులు ఉన్నారు. వాళ్ళందరి మీద కూడా మనం విజయం సాధించి మన సనాతన సంస్కృతిని కాపాడుకొని మహర్షి దయానంద సరస్వతి ఆశయం ఏదైతే ఉందో ఆ ఆశయాన్ని మనం సంపూర్ణంగా చేయటం కోసం ప్రయత్నం చేయాలి. మేము కూడా విశాఖపట్నం నుంచి, గాజువాక నుంచి ఆర్యవేద ప్రచార సంఘం అని పేరు పెట్టడం జరిగింది. ఆర్య సమాజానికి ప్రచార సంఘం అని పెట్టడం కారణం ఏంటంటే మేము ఉన్నంతకాలం ప్రచారం చేస్తాము. అందరికీ ఈ సభా సందర్భంగా సందేశం అందిస్తున్నాం, బ్యాక్ టు వేదాస్. వేదాస్ వైపు వెళ్ళినప్పుడు మాత్రమే ప్రపంచమంతా శాంతి సౌఖ్యాలతో శోభిల్లగలదు. ఇది మా లక్ష్యం, మీ లక్ష్యం కూడా కావాలని ప్రార్థిస్తున్నాం. ఓమితి శం.
ఓం.